అందరికీ నమస్కారం. నేను మీ జాహ్నవి. భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉన్నాయంటే అందుకు కారణం ఆ సూర్య భగవానుడనే చెప్పాలి. అందుకే సూర్య భగవానుణ్ణి ప్రత్యక్ష దైవంగా కొలుస్తూ ఉంటాం. మన హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి నాడు సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉంటాం. దీన్నే రథసప్తమి అంటాం. సూర్యుడు 7 గుర్రాలపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం చేస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుందట. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఇక సూర్యుడి 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలుగా పరిగణింపబడతాయి. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని కూడా అంటారు. సూర్యుడు మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్య రథానికి ఏడాదికి సమయం పడుతుందట. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదట. రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుందని పురాణాలు చెప్తున్నాయి. విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి 360 డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెప్తోంది. సూర్యుడు రోజుకి 1 డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడట. అంటే ఒక సంవత్సరం అన్నమాట. అందుకే జ్యోతిష్కులు ఈ సృష్టి చక్రాన్ని 12 రాసులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించి సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణిస్తారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు అన్నమాట. వీరే ద్వాదశ మాసాలకు అధి దేవతలు. వీరి కారణంగానే 12 రాసులు ఏర్పడ్డాయి. మరి ఈ రోజు ఏం చెయ్యాలి? రథసప్తమి రోజున స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో చూసుకుని అక్కడ ముగ్గు వేసి సూర్య భగవానుడి ఫోటోని ఉంచాలట. ఆ చిత్రపటానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో అలంకరించాలట. నువ్వులు బెల్లం కలిపి సూర్య భగవానుడిని పూజించాలని సూచిస్తున్నారు. కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగిస్తే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. మరి రథసప్తమి నాడు చెరుకు గడలు పెట్టి కట్టె పొయ్యల మీద పొంగలి చేసి ఆ సూర్య భగవానుడికి పరమాన్న నివేదన చేయడం వల్ల మనకున్నటువంటి అష్ట కష్టాలు తొలగి మన జీవితం అద్భుతమైన దిశగా వెళ్తుందని కూడా పండితులు చెప్తూ ఉంటారు. మరి ఇవన్నీ కూడా చాలా ఇష్టమైన మన పరిహారాలు కదా. మన జీవితం చక్కగా ఆనందంగా ఉండాలంటే మరి ఈ పరిహారాలన్నీ చేసుకుని రథసప్తమిని, ఆ ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడి పుట్టినరోజుని అందరూ చక్కగా జరుపుకుని ఈ సంవత్సరం మొత్తం ప్రతి ఒక్కరి జీవితాలలో అష్టైశ్వర్యాలు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన విషయ పరిజ్ఞానంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మీకు ఎలాంటి వీడియోస్ మరింత ఉపయోగపడతాయో కమెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. నమస్కారం.